వికారాబాద్ జిల్లా సీఎం సొంత నియోజకవర్గం కొడంగల్లో పేదల తిరుపతిగా పిలువబడే శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వర దేవాలయంలో వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని దేవాలయంలో వైకుంఠ ద్వార దర్శనం ద్వారా భక్తులు దర్శించుకున్నారు. ఈ క్రమంలో దేవాలయంలో ప్రత్యేక పూజలు, గీతాపారాయణం, అలాగే దేవాలయ పురవీధుల గుండా తిరుచి ఉత్సవ సేవను నిర్వహించారు. సీఎం నియోజకవర్గం ఉన్న ఈ దేవాలయం అభివృద్ధి కోసం ఇటీవలనే వంద కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు కూడా ప్రారంభమయ్యాయి.
ఇది కొడంగల్లోని వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట. మేము బిహెచ్ఎల్ రామచంద్రపురం నుంచి వచ్చినాము. ప్రతి సంవత్సరం ఇక్కడ దర్శనానికి వస్తాము. ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా బాగా జరుగుతున్నాయి. దర్శనం కూడా చాలా బాగా అయింది. ఏ తోపులాటలు లేకుండా జరిగినాయి. ఇంత పబ్లిక్ లో కూడా ఇంత మంచిగా ఏర్పాట్లు చేసిందంటే వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. ఇంకా ప్రసాదాల కాడ కానీ ఎక్కడ కానీ అసలు ఇక్కడ దర్శనం చేసుకుంటే సేమ్ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నట్టే ఉంది. సేమ్ అక్కడ జరుగుతున్న పూజలే ఇక్కడ జరుగుతాయంట. ఇంకా చెప్పడానికి కూడా ఈ, ఆ, ఎ- ఎక్కువ ఉండడం వల్ల చెప్పలేకపోతున్నాము. అంత మంచిగా ఉన్నాయి ఇక్కడ ప్రోగ్రామ్స్ అన్ని. అందరికీ ధన్యవాదాలు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.